బయట క్లైమేట్ ఏమో చాలా చల్లగా ఉంది కదండి. అలాగే వానలు కూడా పడుతున్నాయి. మరి ఇంత కూల్ క్లైమేట్లో హాట్ హాట్గా ఏదైనా తింటే బాగుంటుంది కదా. సో అందుకని చెప్పేసేసి నేనైతే హాట్ హాట్గా స్వీట్ కార్న్ అయితే ఉడకపెట్టేశాను. మనకి సినిమా థియేటర్స్లో అలా ఇస్తూ ఉంటారు కదా, స్వీట్ కార్న్ అమ్ముతూ ఉంటారు, మసాలా స్వీట్ కార్న్. సో ఇప్పుడు అది అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను నేను. దానికోసం ఫస్ట్ అయితే స్వీట్ కార్న్ అయితే ఉడకపెట్టేసుకొని అందులో కొంచెం ఉప్పు, కారం, గరం మసాలా అండ్ అలాగే కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని అది మొత్తం కలిసేలాగా బాగా అయితే కలుపుకోవాలి. చూడండి, మొత్తం స్వీట్ కార్న్ మొత్తానికి పట్టేలాగా అయితే కలుపుకోవాలండి. మనం నెయ్యి వేయటం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది మసాలా కార్న్ ఇది. ఇలాగా వేసుకున్న తర్వాత ఇదంతా కలిసేదాకా కలుపుకొని దాంట్లో కొంచెం లెమన్ అయితే పిండాలి. ఇప్పుడు నేను చూపించిన లెమన్ వచ్చేసరికి మా గార్డెన్లోది. దీన్ని టేబుల్ నిమ్మ అంటారు. ఇది కొంచెం వేసినా చాలు, చాలా పుల్లగా అయితే ఉంటుంది. సో మేము ఆ నిమ్మకాయని వేసి మా మసాలా కార్న్ అయితే కలిపేసుకున్నాము. మరి ఈ కూల్ క్లైమేట్లో మీరేం చేసుకొని తిన్నారు అనేది నాకైతే కమెంట్ చేసేయండి. Bye friends.